అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓ ఆసక్తికరమైన చారిత్రక సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఒక దార్శనికుడు తన రాష్ట్రాన్ని ఆధునికీకరించాలని ఒక గొప్ప ప్రణాళిక వేశారు. కాని మంచి చేద్దామనుకుంటే అది కాస్త తిరిగి కొట్టింది. అదే ప్రణాళిక అనుకోకుండా ఒక పెద్ద సామాజిక ఘర్షణకు ఎలా దారితీసిందో ఈ విశ్లేషణలో చూద్దాం. అవును, అసలు పాయింట్ ఇదే. మంచి ఉద్దేశ్యాలతో చేసిన పనులు కొన్నిసార్లు దశాబ్దాలపాటు సాగే గొడవల్ని ఎలా పుట్టిస్తాయి? ఒక మంచి మార్పు తేవాలనుకుంటే అది జనాల మధ్య చిచ్చు ఎలా పెట్టింది? ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూనే మన ఈ చర్చను మొదలుపెడదాం. సరే, అసలు ఈ సంస్కరణలు ఎందుకు అవసరమయ్యాయి? ఆ మూలాల్లోకి వెళ్లాలంటే మనం కాలంలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఆ సంస్కరణలకు ముందు హైదరాబాద్ ఎలా ఉండేది, అక్కడి పరిపాలన ఎలా నడిచేది చూద్దాం రండి. విచిత్రంగా అనిపించొచ్చుగాని అప్పట్లో నిజాం పరిపాలన పాత పద్ధతిలో, అంటే మధ్యయుగపు ముస్లిం పరిపాలనా వ్యవస్థ మీద నడిచేది. కాని అందులో ఒక మంచి విషయం ఉండేది. అదేంటంటే ప్రతిభకు పూర్తి విలువ ఇచ్చేవారు. కులం, మతం, జాతి ఇలాంటివేవీ పట్టించుకోకుండా ఎవరికైతే సామర్థ్యముండో వాళ్లకే పెద్ద పెద్ద పదవులిచ్చేవాళ్లు. ఒకవేళ స్థానికంగా సరైనోళ్లు దొరకకపోతే ఉత్తర భారతదేశం నుంచి కూడా నియమించుకునేవాళ్లు. అయినా సరే ఈ వ్యవస్థను మార్చాల్సిన సమయం వచ్చింది. ఒక కొత్త శకం మొదలైందన్నమాట. ఇక్కడే మన కథలోకి ప్రధాన పాత్ర ప్రవేశిస్తోంది. ఆయనే సాలార్‌జంగ్ వన్. హైదరాబాద్ ముఖచిత్రాన్నే మార్చేయాలన్న ఒకే ఒక పట్టుదలతో, ఒక పెద్ద లక్ష్యంతో ఆయన ముందుకొచ్చారు. నిజంగా సాలార్‌జంగ్ ఒక చారిత్రక సంస్కర్త. ఆయన తీసుకొచ్చిన మార్పులు హైదరాబాద్ తలరాతనే మార్చేశాయి. అందుకే ఆయన్ని ఆధునిక హైదరాబాద్ నిర్మాత అంటారు. అందులో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. సాలార్‌జంగ్ చేసిన మార్పులు అంటే కేవలం పైపైన మెరుగులు దిద్దడం లాంటివి కాదు. ఏకంగా పునాదుల్నుంచే మార్చేశారు. పాశ్చాత్య ఉదారవాద విధానాలను పరిచయం చేశారు. ప్రతిభ ఉన్నవాళ్లను గుర్తించడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ పెట్టారు. అంతేకాదు, రెవెన్యూ, పరిపాలనా వ్యవస్థలను ఆధునీకరించారు. జిల్లాల నిర్వహణ కోసం జిలాబందీ అనే కొత్త వ్యవస్థను కూడా అమలు చేశారు. మొత్తం వ్యవస్థకే ఒక శస్త్రచికిత్స చేశారన్నమాట. ఈ ఒక్క మాట చాలు ఆయన తత్వమేంటో చెప్పడానికి. ఎవరైతే అత్యుత్తమం, ఎవరైతే తగినవారు వాళ్లకే పెద్ద పదవులు. ఆయన మార్గదర్శక సూత్రం ఒక్కటే, ప్రతిభ, అంతే. ఇందులో ఎలాంటి బంధుప్రీతికి, పక్షపాతానికి అవకాశమే లేదు. సో తన దార్శనికతను నిజం చేయడానికి సాలార్‌జంగ్ ఒక భారీ నియామక ప్రక్రియను మొదలుపెట్టారు. చెప్పాలంటే ఆయన ప్రణాళికలో ఇదే అత్యంత ముఖ్యమైన అడుగు.
అసలు ఈ నియామకాల స్థాయి చూస్తే ఆశ్చర్యపోతాం. సాలార్జంగ్ ప్రతిభ కోసం ఎంత దూరం వెళ్లారో అర్థమవుతుంది. ఉత్తర భారతదేశం నుంచి యువ నిర్వాహకులను తీసుకురావడమే కాదు, బెంగాల్ నుంచి ఏకంగా సరోజినీ నాయుడు గారి తండ్రి, గొప్ప విద్యావేత్త అయిన అఘోరనాథ్ చటోపాధ్యాయను, చివరికి ప్రఖ్యాత కవి మీర్జా గాలిబ్ మనవడిని కూడా హైదరాబాద్కు పిలిపించారు. ఆలోచించండి. కేవలం నియామకాల్లోనే కాదు, పదోన్నతుల విషయంలో కూడా ఇదే నియమం. ప్రతిభ, కృషి, అంతే. ఎవరి దగ్గరైతే ఇవి ఉన్నాయో వాళ్లకి వాటంతటవే పదోన్నతులు వచ్చేసేవి. అంటే ఇకపై వారసత్వం, పలుకుబడి పని చెయ్యవు, కేవలం పనితీరు మాత్రమే మాట్లాడుతుంది అని స్పష్టంగా చెప్పేశారన్నమాట. అంతా బానే ఉంది కదా? కానీ ఇక్కడే కథలో అసలైన మలుపు వచ్చింది. ఇంత మంచి ఉద్దేశంతో మొదలుపెట్టిన ఈ సంస్కరణలు ఎవరూ ఊహించని ఒక దుష్ప్రభావానికి దారితీశాయి. సమాజంలో ఒక కొత్త గీత గీశాయి. ఒక విభజన మొదలైంది. ఆ విభజన రెండు కొత్త వర్గాలను తయారుచేసింది. అవే ముల్కీ మరియు నాన్ ముల్కీ. సులభంగా చెప్పాలంటే ముల్కీ అంటే స్థానికులు, హైదరాబాద్ వాళ్ళు అనమాట. Are non Mulki అంటే బయటివాళ్లు, ఉద్యోగాల కోసం బయటి నుంచి, అంటే ముఖ్యంగా ఉత్తర భారతదేశం, బెంగాల్ నుంచి వచ్చిన ప్రతిభావంతులు. ఈ మార్పుల వల్ల హైదరాబాద్ పరిపాలనలో రెండు అధికార కేంద్రాలు ఏర్పడ్డాయి. ఒకవైపు చాందులాల్ లాంటి ఏళ్ల తరబడి పాతుకుపోయిన స్థానిక అధికారులు, అంటే ముల్కీలు. మరోవైపు సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామీ లాంటి కొత్తగా వచ్చి చేరిన చాలా శక్తివంతమైన నాన్ ముల్కీ నిర్వాహకులు. అసలు ఈ గొడవ ఎలా పెరిగిందో చూస్తే ఇదొక గొలుసుకట్టు చర్యలాంటిది. మొదటి అడుగు, ప్రతిభ ఉందని బయటివాళ్లను భారీగా తీసుకున్నారు. రెండవ అడుగు, ఈ నాన్ ముల్కీలు ఒక కొత్త శక్తివంతమైన సామాజిక వర్గంగా తయారయ్యారు. మూడవ అడుగు, దీంతో స్థానిక ముల్కీలకు వాళ్లకు మధ్య పదవుల కోసం, అధికారం కోసం ఉద్రిక్తతలు మొదలయ్యాయి. చివరి అడుగు, నాన్ ముల్కీలకు వ్యతిరేకంగా ముల్కీ ఉద్యమం మొదలయింది. అంటే ఏ సంస్కరణ అయితే పునాది అనుకున్నారో అదే ఈ గొడవకు కూడా పునాది వేసింది. ఈ గొడవ ఎంత పెద్దదైందంటే ఏకంగా నిజాం వారే కల్పించుకోవాల్సొచ్చింది. ఒక రాష్ట్రానికి అధిపతి అయిన వ్యక్తి స్వయంగా రంగంలోకి దిగి ఈ ఆందోళనను అణచివేయాలని చూశారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా మారిందో, ఎంత చేయిదాటిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ గొడవ ఆ రోజులతోనే ఆగిపోలేదు. దాని ప్రభావం, దాని వారసత్వం చాలా కాలం పాటు కొనసాగింది. మరి దీనివల్ల ఏం జరిగింది? అసలు మనం దీని గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అనే ప్రశ్నకు ఇప్పుడు సమాధానం చూద్దాం. ఇదే ఈ మొత్తం చర్చలో అత్యంత ముఖ్యమైన విషయం. ఆ రోజుల్లో పరిపాలనలో మొదలైన ఈ ముల్కీ నాన్ ముల్కీ గొడవ కొన్ని దశాబ్దాల తర్వాత ఒక పెద్ద రాజకీయ ఉద్యమానికి పునాది వేసింది. అదే తెలంగాణ ఉద్యమం.
చివరగా సాలార్‌జంగ్ వారసత్వంలో ఉన్న ఒక వైరుధ్యం గురించి మాట్లాడుకుందాం. ఒకవైపు ఆయన్ని ఆధునిక హైదరాబాద్కు మార్గదర్శి అని అందరూ పొగుడ్తారు. కాని అదే సమయంలో ఆయన తీసుకున్న చర్యలే సమాజంలో ఇంత పెద్ద విభజనకు కారణమయ్యాయి. ఇది చరిత్రలో ఒక విచిత్రమైన, ఆసక్తికరమైన వైరుధ్యం.
ఈ మొత్తం కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్న నిలబెడుతుంది. పురోగతి కోసం, అభివృద్ధి కోసం మనం తీసుకునే అడుగులు కొన్నిసార్లు ఇలాంటి గొడవలకు కారణమవుతాయి. మరి అలాంటప్పుడు ఆ పురోగతి కోసం మనం ఈ సంఘర్షణను భరించాలా? అసలు ఆ పురోగతికి అంత విలువ ఉందా? ఈ ఆలోచనతోనే ఈనాటు మన చర్చను ముగిద్దాం.